హాయ్ ఫ్రెండ్స్, Telangana D S Cకి సంబంధించి సోషల్ క్లాస్ సిక్స్లో చాప్టర్ టూ ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బుక్స్ ప్రకారం తయారు చేయబడింది. ఈ పీడిఎఫ్ ఎవరికైనా ఫ్రీగా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా యాప్ లింక్లో ఉంది ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి. గ్లోబు భూమికి నమూనా. అక్షాంశాలు భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పుకు గీచి ఉన్న ఊహరేఖలు. రేఖాంశాలు ఒక ధ్రువం నుండి వేరొక ధ్రువాన్ని నిట్ట నిలువుగా కలుపుతూ ఉండే రేఖలు. అంతర్జాతీయ దినరేఖ నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. అక్షం ఉత్తర ధ్రువం నుండి దక్షిణ ధ్రువంకు భూమి మధ్యలో గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే దాన్ని అక్షం అంటారు. ధ్రువాలు భూమికి రెండు వైపులా ఉండే రెండు చుక్కలను ధ్రువాలు అంటారు. భూమధ్య రేఖ సున్నా డిగ్రీల అక్షాంశాన్ని భూమధ్య రేఖ అంటారు. అక్షాంశాల్లో పొడవైనది భూమధ్య రేఖ. గ్రీనిచ్ రేఖాంశం సున్నా డిగ్రీ రేఖాంశాన్ని గ్రీనిచ్ రేఖాంశం అంటారు. ఉత్తరార్ధగోళం భూమధ్య రేఖకు ఉత్తరాన ఉన్న అర్ధగోళం. పశ్చిమార్ధగోళం గ్రీనిచ్ రేఖాంశం నుండి నూట ఎనభై డిగ్రీల పశ్చిమ రేఖాంశం వరకు ఉన్న అర్ధగోళం. దక్షిణార్ధగోళం భూమధ్య రేఖకు దక్షిణాన ఉన్న అర్ధగోళం. పూర్వార్ధగోళం గ్రీనిచ్ రేఖాంశం నుండి నూట ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశం వరకు ఉన్న అర్ధగోళం. భూమికి గ్లోబు ఒక నమూనా. గ్లోబు భూమి ఆకారాన్ని, నేల, నీరు, ఖండాలు, మహాసముద్రాలు, ప్రపంచంలోని దేశాలను చూపుతుంది. చంద్రుడిపై నుండి భూమిని చూస్తే భూమి నీలి చందమామలా కనిపిస్తుంది. భూమి మీద అధిక భాగంలో మహాసముద్రాలు ఆవరించి ఉండటం వల్ల భూమి నీలంగా కనిపిస్తుంది. భూమి ఒక బంతిలాగా గోళాకారంలో కనబడుతుంది. మనం ఎప్పుడూ భూమి మీద నుండి పడిపోం, ఎందుకంటే భూమి ఒక బలమైన అయస్కాంతంలాగా పనిచేస్తూ మనందరినీ తన వైపు ఆకర్షిస్తూ ఉండడం వల్ల మనం భూమి మీద నుండి పడిపోం. గోళాకృతి. భూమి ఖచ్చితమైన గోళాకారంలో ఉండదు, ఖచ్చితంగా గుండ్రంగా ఉండదు. ఉత్తర దక్షిణ ధృవాల దగ్గర కొద్దిగా నొక్కుకుపోయి భూమధ్య రేఖ దగ్గర కొద్దిగా ఉబ్బినట్లు ఉంటుంది. ఈ తేడా అతి తక్కువగా ఉండడం వల్ల చాలా గ్లోబులు పటాలు దీన్ని చూపించవు. సో సేమ్ ఇన్ఫర్మేషన్. నిజానికి భూమి ఖచ్చితమైన గోళాకారంలో ఉండదు, ఖచ్చితంగా గుండ్రంగా ఉండదు. ఉత్తర దక్షిణ ధృవాల దగ్గర కొద్దిగా నొక్కుకుపోయి భూమధ్య రేఖ దగ్గర కొద్దిగా ఉబ్బినట్లు ఉంటుంది. ఈ తేడా అతి తక్కువగా ఉండటం వల్ల చాలా గ్లోబులు పటాలు దీన్ని చూపించవు. భూమి ఆకృతికి సంబంధించి ఒక స్థానం నుండి ఒకే దిశలో వెనుతిరగకుండా మనం ప్రయాణిస్తే తిరిగి అదే స్థానానికి చేరుతాం, ఎందుకంటే భూమి అనేది గుండ్రంగా ఉండటం వల్ల.
ప్రాచీన కాలంలోనే భారతదేశం మరియు యూరప్లోని శాస్త్రవేత్తలు భూమి అనేది బంతి లేదా గోళం వలె గుండ్రంగా ఉందని గమనించారు. ఇటలీకి చెందిన అన్వేషకుడైన కొలంబస్ వంటి నావికులు క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై రెండు ప్రాంతంలో భారతదేశాన్ని చేరుకోవాలని యూరప్ నుండి బయలుదేరారు. మహాసముద్రాలు మరియు ఖండాలు. గ్లోబును పరిశీలిస్తే ఈ భూమి ఉపరితలంలో అధిక భాగం సముద్రాల నీటితో ఉందని తెలుస్తుంది. సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇది గమనించవచ్చు. సముద్రాలు, మహాసముద్రాలు వందల వేల కిలోమీటర్లు వ్యాపించి అంతులేని నీటితో కూడి ఉంటాయి. సముద్రాల్లో ఒకవైపు నుండి మరొక వైపుకు ప్రయాణించాలంటే నౌకల ద్వారా వెళ్ళాలి. నౌకా ప్రయాణం కొన్ని రోజులు లేదా నెలలు పట్టవచ్చు. గ్లోబులో పెద్ద పెద్ద భూభాగాలను ఖండాలు అంటారు. మొత్తం ఏడు ఖండాలు ఉన్నాయి. ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా, అంటార్కిటికా ఏడు ఖండాలు. భూమి మీద ఉత్తర దక్షిణ ధృవాలు మంచుతో కప్పి ఉంటాయి. ఉత్తర ధ్రువంలో గడ్డకట్టిన మహాసముద్రం పేరు ఆర్కిటిక్ మహాసముద్రం. అంటార్కిటికా మంచు కవచం విపరీతంగా కురిసిన మంచుతో నిండి ఉంటుంది. గ్లోబు మీద గల దిక్కులు. భూమి ప్రతిరోజు పడమటి నుండి తూర్పుకు భ్రమణం చేస్తుంది. భూమి తన చుట్టూ తాను పడమర నుండి తూర్పుకు తిరగడం వల్ల సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తున్నాడు. గ్లోబుపై మనకు రెండు ధృవాలు కనబడతాయి. ధృవాలనేవి భూమికి రెండు వైపులా ఉండే రెండు చుక్కలు. పై చుక్క నుండి కింది చుక్కకు భూమి మధ్యలో గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే దానినే అక్షం అంటారు. ఈ అక్షం చుట్టూ భూమి భ్రమణం చేస్తుంది. గ్లోబు మీద రేఖలు. గ్లోబు మీద ఒకదానికొకటి ఖండించుకుంటున్న అనేక రేఖలు ఉన్నాయి. కొన్ని రేఖలు ఉత్తర ధ్రువం నుండి దక్షిణ ధ్రువానికి, మరికొన్ని పడమర నుండి తూర్పుకి ఉన్నాయి. ఇవి గ్లోబు మీద మరియు పటంలో ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి మానచిత్రాల రూపకర్తలు గీసిన ఊహరేఖలు. అక్షాంశాలు. భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పుకు గీచి ఉన్న ఊహరేఖలను అక్షాంశాలు అంటారు. అక్షాంశాల్లో పొడవైనది భూమధ్య రేఖ. భూమధ్య రేఖ గ్లోబుని రెండు సమాన భాగాలుగా చేస్తుంది. ఈ రెండు అర్ధ భాగాలను అర్ధగోళాలు అంటారు. రేఖాంశాలు. ఒక ధ్రువం నుండి వేరొక ధ్రువాన్ని నిలువుగా కలుపుతూ ఉండే రేఖలను రేఖాంశాలు అంటారు. అక్షాంశాల్లా కాకుండా రేఖాంశాలన్నీ ఒకే పొడవుని కలిగి ఉంటాయి. రెండు ముఖ్యమైన రేఖాంశాలు ఉన్నాయి. ఒకటి గ్రీనిచ్ రేఖాంశం, దీన్నే సున్నా డిగ్రీ రేఖాంశం అంటారు. మరొకటి అంతర్జాతీయ దినరేఖ, దీన్నే నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం అని అంటారు.
సో గ్రీనిచ్ రేఖాంశాన్ని సున్నా డిగ్రీ రేఖాంశం అని, అంతర్జాతీయ దినరేఖని నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం అని అంటారు. అక్షాంశాలు రేఖాంశాలు కలిసి గ్లోబును ఒక వలలాగా కప్పి ఉంచి ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఒక ప్రాంతపు అక్షాంశం రేఖాంశం తెలిస్తే ఆ ప్రాంతాన్ని గ్లోబు మీద కానీ మానచిత్రంలో కానీ సులభంగా గుర్తించగలం. Thank you friends. Please subscribe this channel.